సో అయితే ఇప్పుడు అది మరి వాళ్ళకి ఏమి విషయమే తెలియదు కదా. సో అప్పుడు యజ్ఞాది కర్మలు చేయకుండానే 3 పోగుల రూపంలో ధరించుట వలన ఉపనయన సూత్రమున 9 పోగులైనాయి కదా. సో యజ్ఞకర్మలు చేయకుండానే వాళ్ళు ఏం చేస్తున్నారు, 3 పోగుల రూపంలో వేసుకుంటున్నారు కదా. మళ్ళీ తర్వాత దానివలన ఏమైపోయింది, ఈ ఉపనయన సూత్రం అని చెప్పేసి మళ్ళీ ఇంకోటి వేస్తున్నారు. అర్థమైందా? సో అప్పుడు ఏమైపోయింది, 9 అయిపోయింది. మరి 3 3 9 ఎట్లయింది? 6 కదా కావాల్సింది, 9 ఎలా అయ్యింది? సో ఇది రాను రాను ఏమి తెలియకుండా, విషయం ఏంటో తెలియకుండా సో అట్లా ఊరికే వేసుకోవడం జరిగిందనమాట. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఎప్పుడైతే వేసుకుంటున్నామో ప్రస్తుతం ఇప్పుడు మనం ఉపనయనమే అనాలి కానీ యజ్ఞోపవీతం అని చెప్పరాదనమాట. యజ్ఞోపవీతం అంటే ఏంటి? ఇది మన ఈ వస్త్రాల పైన వేసుకుంటాము, వెంటనే ఆ కార్యం కాగానే తీసేస్తాము, అది యజ్ఞోపవీతం. ఓకే. ఉపనయనము అంటే ఈ బట్టలు లేకుండా లోపల, అంటే మనం పైనుంచే వేసుకుంటాము, తర్వాత నెక్స్ట్ డేను మనము పని చేసుకుంటున్నప్పుడు బట్టలు ధరిస్తున్నప్పుడు అది లోపలికి వెళ్ళిపోతుంది, ఇంకా బయటకి తీయమన్నమాట. అర్థమైందా? వేసుకునేప్పుడు పైనుంచే వేసుకుంటాము, తర్వాత మనం బట్టలు మార్చుకునేప్పుడు అది లోపలికి వెళ్ళిపోతుంది, ఇంకా అలాగే లోపలే ఉంటుంది అనమాట. అర్థమైందా? మన మంగళసూత్రం ఎక్కడ ఉంటుంది? లోపలనే ఉంటుంది కదా. అవునా? బయటకైతే వేసుకోం కదా, బయటకి కనిపించేలా చేస్తామా? చెయ్యము. అది కనిపించదు కాబట్టి మన వెంట అందరూ పడతారు. అందుకని <laughs> కాళ్ళకు మట్టెలు వేసుకుంటాం, ఎందుకు? అవి కనిపిస్తాయి కాబట్టి. అర్థమైందా?
మరి శిథిలం అయిపోయినాక కొన్నాళ్ళకి అప్పుడు మళ్ళీ కొత్తది వేసుకుంటారు కదా.
మళ్ళీ ఏం చేయాలి? ఉపనయన సంస్కారం అంటే ఉపనయన సంస్కారం చేయాల్సిన అవసరం లేదు. యజ్ఞోపవీత మంత్రధారణ, ఈ మంత్రం చదువుకొని మళ్ళీ వేసుకుంటే చాలన్నమాట. అది శిథిలం అవ్వడం కానీ ఇంకా లేకపోతే కొంచెం నల్లగా కానీ అలా ఎలా అయినా కూడా అది మనకు తీసేయాలి అనుకున్నప్పుడు, కొత్తది వేసుకోవాలి అన్నప్పుడు మళ్ళీ చదివి మంత్రం చదివి వేసుకోవాలి. ఓకేనా? సో మరి ఇది ఎందుకు
యజ్ఞం చేసినప్పుడు మటుకు ఇట్లాగా ఉంచుకోకర్లేదు పర్మనెంట్ గా.
ఇప్పుడు మీరు ఒక్కొక్కసారి ఎప్పుడో చేస్తాను అనుకున్నారు, సో అప్పుడు జస్ట్ అట్లా చేసేసి తీసేసి ఆ చెట్టు పైన వేసేయాలి.
ఉట్టి వస్త్రం వేసుకోవచ్చా దారాలతో కాకుండా?
ఆహా, ఇది వేసుకోవాలి, వస్త్రాల పైన ఈ పోగులు వేసుకోవాలి. ఇది ఎందుకు ఏంటి అంటే ఇప్పుడు 3 ప్రోగులు ఉన్నాయి కదా, 3 దారాలు ఉన్నాయి కదా. ఇక్కడ ఏమన్నారు?
భూర్భువః సువహన అయ్యి.
ఇది ఎప్పుడు మరి ఉపనయనం ఎప్పుడు తీసేయాలి? సన్యాసము వచ్చే వరకు. అంటే సన్యాసం నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావో ఇంకా అన్నిటికీ అతీతంగా ఉంటావు నువ్వు. ఇంకా నీకు అక్కడ ఏముండదు, సంబంధం ఉండదు. సో కాబట్టి ఈ క్రియలు అనేవి నువ్వు చెయ్యవు. సన్యాసంగా చేస్తున్నప్పుడు జస్ట్ ప్రచారమే ఉంటదన్నమాట. అర్థమైందా? ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేయడం అంతే ఇంకా. అర్థమైందా? ఒక దగ్గర ఉండము మనం ఇంకా.
అర్థమైంది.
ఒక దగ్గర ఉండకుండా ఇంకా నీవు ఎన్లైటన్ అయిపోయినావు నువ్వు. సో కాబట్టి అది ఆ విషయాన్నంతా కూడా చెప్తూ వెళ్తూ ఉంటావు అనమాట. అక్కడక్కడ చెప్పేసి వెళ్ళిపోవడం, ఇంకా చెప్తూ వెళ్ళిపోవడం, చెప్తూ వెళ్ళిపోవడం. ఇప్పుడు మన వీళ్ళు ఉన్నారు కదా, శంకరాచార్య కానీ ఇలాంటి వాళ్ళు మీకు తెలుసు కదా. ఏం చేసేవాళ్ళు? అక్కడ చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతారు, మళ్ళీ అక్కడ ఉండరు ఇంకా కదా. సో అలా అన్నమాట. అది సన్యాసం. సో అప్పుడు ఆ సన్యాసం చేస్తున్నప్పుడు ఈ కార్యాలు ఇలాంటివన్నీ ఏవి చేయరనమాట. జస్ట్ ఆ లోక కళ్యాణం అంతే ఇంకా. అప్పుడు ఉపనయనంని తీసేయాలి.
దానికి ఇంకో రీజన్ కూడా చెప్తారు, కరెక్టేనా?
దాన్ని ఉపనయనం అనాలి. సన్యాసం గ్రహించినప్పుడే తీసేయాలి, దాన్నే ఉపనయనం అంటాం. ఏంటో ఏమన్నారు?
ఇంకొక రీజన్ ఎక్కడో చదివాను. ఎందుకంటే అక్కడ ఒకే చోట ఉండరు, మళ్ళీ వ్యామోహంలో పడతామేమోనని, లేకపోతే దానికి జాగ్రత్తగా వెళ్ళిపోతూ ఉంటారు
అని కాదు, అది కాదు, అదంతా కాదు. ఉద్దేశం ఏంటిది? ఎన్లైటన్ చేయడం అంతే. ఓకే, అది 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 వేరే విషయాలు. కానీ ఇదన్నమాట మెయిన్ ఉద్దేశం ఏంటి సన్యాసం తీసుకోవడానికి ఉద్దేశం ఏంటి అంటే తను ఇంకా అయిపోయింది, పరిపక్వత చెందినవాడు. సో పరిపక్వత చెందిన వ్యక్తి ఏం కావాలి? ఉపదేశం చేస్తూ ఉండాలి. ఉపదేశం అంటే ఏంటి? వాళ్ళకి విషయాన్ని అర్థం చేయిస్తూ ఉండాలన్నమాట.
ఓకే, యా, అక్కడ వాళ్ళకి చెప్పేసినాక మళ్ళీ వాళ్ళతో పని లేదు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఇన్స్పైర్ చేస్తుంటారు.
కరెక్ట్, అంతే. వాళ్ళ పని ఇంకంతే, అది చెప్తూ ఉండాలి, చెప్తూ ఉండాలి, చెప్తూ ఉండాలి, వెళ్ళాలి అట్లా అనమాట అక్కడ నుంచి. సో ఇప్పుడు అది సన్యాసము ఉన్నంత, సన్యాసం తీసుకునేంత వరకే అది ఉంటుంది. దానినే ఉపనయనం అంటాము. ఎందుకు అంటే సన్యాసం వరకు వచ్చాడు అంటే ఏంటి? బ్రహ్మచారిగా ఉన్నాడు, తర్వాత అక్కడే గురువు దగ్గరే ఉంటూ మళ్ళీ నేర్చుకుంటున్నాడు. బ్రహ్మచర్యం అంటేనే అక్కడ గురువు దగ్గర ఉంటూ నేర్చుకోవడం. తర్వాత ఏంటిది? వానప్రస్థం. ఇంకా ఇది దీంట్లోకి రారు, ఎందులోకి? గృహస్థంలోకి. గృహస్థంలోకి రావాలి అనుకుంటే మళ్ళీ గృహస్థ జీవనం ఉంటుంది. ఆ తర్వాత వానప్రస్థం, వానప్రస్థం తర్వాత సన్యాసం. సో ఈ వానప్రస్థంలో ఏముంటుంది అంతవరకు? అప్పుడు కూడా ఉపనయనము ఉండాలి. ఓకే, దానినే ఉపనయనం అంటామన్నమాట. అర్థమైందా? తర్వాత యజ్ఞోపవీతం.
చెప్పు.
మెడలో ఎప్పటికి ఉంటది కదా, శిథిలమైతేనే మళ్ళీ కొత్తది వేసుకుంటాం.
అంతే అమ్మా. సో అది మనం వేసుకున్నది ఏంటి? యజ్ఞోపవీతం అని చెప్పరాదు, దాన్ని ఏమనాలి? ఉపనయనము అనాలి.
ఉపనయనం. ఉపనయనం అంటే విద్యార్థి చదువు పూర్తయిన తర్వాతన వేసుకునే విద్యార్థి మొదలైనప్పుడు ఉపనయనం ఆరంభమైనప్పుడు,
విద్యను ప్రారంభించేప్పుడు వేసుకోవాలి.
మళ్ళీ మేము చనిపోయేదాకా ఉంటది కదా మాకు మెడలో. అంటే అది
చనిపోయేంత వరకు కాదు, సన్యాసం తీసుకునేంత వరకు. సన్యాసం తీసుకోలేదు ఇంకా అప్పుడు చనిపోయేంత వరకు.
సన్యాసం తీసుకునేంత వరకు ఉండాలి ఇది మనం పని చేస్తున్నాం కనుక గృహస్థులం.
కరెక్ట్ కరెక్ట్.
అంటే వాళ్ళు ఇంకా గాయత్రి చేయక్కర్లేదనా? అంతే కదా?
అది కాదు, అది కాదు.
అదేం కాదా?
అదా ఆహా, గాయత్రి ఏంటిది? ఇప్పుడు మన శరీరం ప్రాణం ఉన్నంత వరకు భగవంతుని తలుచుకోవడమే. ఓకే. సో అది బుద్ధి కావాలి అని కోరుకోవడమే. గాయత్రి మంత్రం ఏంటి? బుద్ధిని విశిష్టంగా మనం కోరుకుంటున్నాం. బుద్ధి ఆల్రెడీ ఉంది, మనం మనుషులమే. అయినా కూడా మననాత్ మనుష్య అన్నాం, మనుర్భవ అన్నాం. ఎందుకన్నాం? మనం మనుషులమే కదా, మళ్ళీ ఇంకా మనుర్భవ ఏంటి అంటే మనుషులాగే ఉన్నావు, కనిపిస్తున్నావు, కానీ లోపలున్నావా?
లేదు.
అందుకని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం. అట్లాగే బుద్ధి,
అది పోయేంత వరకు చేస్తూ ఉండాల్సిందే.
బుద్ధి ఆల్రెడీ ఉంది. గాయత్రి మంత్రం ఏం చెప్తుంది? బుద్ధిని విశేషంగా కాపాడుకోవడం అన్నమాట అది. ఓకే. సో బుద్ధి ఉంది, బుద్ధిపూర్వకమైన పనులు మనం చేస్తున్నామా అదనమాట. సో అంటే శరీరం ఉన్నంత వరకు ఏ సమయంలో ఏమైతుందో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఈ శరీర అవయవాలకి లోను అవ్వడము అవ్వకపోవడం అనేది అది విషయాంతరం. అంటే ఎట్లా అంటే అది మన చేతిలో లేదు అది కదా. సో మన చేతిలో లేదు, ఎప్పటి వరకు లేదు? ఇంద్రియాలు మన ఆధీనంలో లేనంత వరకు.
ఇంద్రియం.
మరి మన ఆధీనంలో ఉన్నాయి, అయినా కూడా ఇంకొకటి వేరేదొచ్చి పడే అవకాశం ఉంది. సో ఉంది కాబట్టి భగవంతుని నువ్వు ఎల్లవేళలా గాయత్రి మంత్రము చదువుతావు, భగవంతుని నామస్మరణ జపిస్తావు. అర్థమైందా? మన శరీరం ఉన్నంత వరకు అది సన్యాసే కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ కార్యము ద్వారా అంటే నోటి ద్వారా చేస్తాడు, మనసు ద్వారా చేస్తాడు. అంతేగాని ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని మనం ఎట్లయితే యజ్ఞం చేస్తున్నామో అదంతా వాళ్ళు అవి చెయ్యరు సన్యాసులు. ఓకే. సో వాళ్ళది ఇంకా మొత్తము నిలబడ్డా కూర్చున్నా అయిపోయింది.
కర్మయోగం అయిపోయింది వాళ్ళు.
సో ఉన్నా, కూర్చున్నా, వింటున్నా, మాట్లాడుతున్నా లోపల అదే నడుస్తుంది. ఇప్పుడు మనకి కూడా అదే నడవాలి. ఓకే. అప్పుడే మనము చెప్పబోయేది, చెయ్యబోయేది. ఇప్పుడు నేను చెప్తున్నాను, నాకు ఎక్కడన్నా పొరపాటు జరగచ్చు. సో ఇప్పుడు నేను అది చదువుతున్నా, ఉచ్చరిస్తున్నా, భగవంతుణ్ణి కోరుకుంటున్నా, నన్ను ఆపమంటున్నాను కాబట్టి నాకు రక్షిస్తాడు అక్కడ. అర్థమైందా? అదనమాట.
ఎప్పుడు?
ఎప్పుడు ప్రతిసారి. ఇప్పుడు నువ్వు ఇప్పుడే కాదు, ఏం చేస్తున్నా, నువ్వు బ్రీతింగ్ చేస్తున్నావు, ఇప్పుడు నా ప్రాణం పోతుందో ఉంటుందో నాకు తెలియదు ఈ క్షణం లోపల. సో అప్పుడు నేను భగవంతుని నామ స్మరణనే చేస్తూ ఉండాలి కదా. ఎందుకు చేస్తున్నావు? అతని యొక్క గుణాలను నేను అలవర్చుకోవడానికి.
కదా! అతనిలో గుణాలు ఏమున్నాయో అవన్నీ మనం తెలుసుకొని వాటిని అలవర్చుకోవడానికి నేను అతన్ని కోరుకుంటున్నా. అది. సో దాన్ని యజ్ఞోపవీతం అనొద్దు, దాన్ని ఏమనాలి? ఉపనయన విద్యా చిహ్నము అంటాము. అంటే ఏంటి? మనము విద్యను గ్రహిస్తూనే ఉన్నాం, గ్రహిస్తూనే ఉన్నాం. మరి సన్యాసికి అవసరం లేదంటే అతను విద్యలో మొత్తం పారంగతుడైపోయాడు, నిష్ణాతుడైపోయాడు. కాబట్టి అతనికి అవసరం లేదు, ఇంకా విద్యా చిహ్నం అనేది అవసరం లేదు. అర్థమైందా? ఈ ఉపనయనం అనేది ఏంటిది? విద్యకు చిహ్నము. అంటే విద్యను నేర్చుకోవడము, ఇంకా నేర్చుకోవడంలోనే ఉన్నావు అన్నప్పుడు మాత్రమే ఇది ఉండాలి. అర్థమైందా? నాదంతా అయిపోయింది, ఇంకా నేను నేర్చేసుకున్నా, మొత్తం నాకు తెలిసిపోయింది. ఎప్పుడు తెలిసిపోతుంది? నువ్వు యోగివైపోయి. ఇక్కడ సన్యాసం ఎందుకు తీసుకుంటాము, ఎప్పుడు తీసుకుంటాము అంటే ఈ సన్యాసము వచ్చేంత వరకు మనకి అవి రావాలి. ఏంటి? యోగ దర్శనంలో చెప్తారు ఏమని, ఇవన్నీ మన ఆధీనంలో ఉన్నప్పుడు నువ్వు శరీరాన్ని వదిలేసి నువ్వు వెళ్ళగలవు ఇప్పుడే. అర్థమైందా? సో అలాంటిది నీకు వచ్చినంత వరకు, వచ్చింది అంటే ఇంకా నువ్వు నేర్చుకోవాల్సింది ఏమి లేదు అక్కడిగా, అంత అయిపోయింది. భగవంతుడు నీకు కనిపించాడు, నువ్వు నీ ఆత్మను దూరం చేసుకొని నువ్వు వెళ్ళగలుగుతున్నావు, రాగలుగుతున్నావు. అర్థమైందా?
మనం ఏం చేయాలా? మన అట్లాంటి వాళ్ళు ఏం చేయాలి? మా అట్లాంటి వాళ్ళం
అందరమమ్మా ప్రతి ఒక్కరం ఇలాగే చేయాలి, అన్నీ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, దాన్ని సాధించాలి.
అంటే యజ్ఞోపవేతం అయితే వేసుకుంటున్నాం కదమ్మా, యజ్ఞోపవేతం
వేసుకోవాలి. యజ్ఞోపవీతం వేసుకుంటున్నామని చెప్పరాదు. మనం ఏం చెప్పాలి? ఉపనయనం వేసుకున్నామని చెప్పాలి. ఎందుకంటే మనం ఇంకా నేర్చుకుంటున్నాం కదమ్మా, ప్రతిరోజు నేర్చుకుంటున్నాం మనం. అవునా? అర్థమైందా? మనం నేర్చుకోవట్లేదు, అంతా వచ్చేసింది నాకు అన్నప్పుడు దాన్ని ఏమనాలి?
యజ్ఞోపవీతం.
యజ్ఞోపవీతం. అది ఎప్పుడు వేసుకుంటావు? నువ్వెవరికన్నా కార్యాలు కర్మలు చెయ్యాలి అనుకుంటే చేసొచ్చేసి చేసే ముందు, నువ్వు చేయించే ముందు అది వేసుకుంటావు, అది అయిపోయాక తీసేస్తావు. దాన్ని యజ్ఞోపవీతం అంటాం. అర్థమైందమ్మా?
అర్థమైంది.
సో ఇక్కడ ఏమంటున్నారు?
అనాలి. మనమైతే ఉపనయనము అనాలి.
ఉపనయనం అనాలి, కరెక్ట్. ఉపనయనము, జందము ఇట్లా అంటున్నారు కదా, పేర్లు 3 4 చెప్పారు కదా ఇక్కడ 3, అవునా? అవే అన్నమాట. ఇక్కడ చూడండి, యజ్ఞోపవీత ధారణ మంత్రం ఇది ఎలా చదవాలి? ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతమసి యజ్ఞస్య త్వా యజ్ఞోపవీతేన ఉపనహ్యామి.
ఇది ఇలా చదివేసి అది మనకి మెడలో వేసుకొని ఈ ఎడమ చేతిని పైకి లేపి అది ఉపనయనాన్ని కిందికనాలి. అర్థమైందా? అలా వేసుకోవాలి. యజ్ఞోపవీతం అనేది పరమం పవిత్రం. ఇది ఒకటి చెప్పేనా కొంచెం మంది?
చెప్పండి.
యజ్ఞోపవీతం అనేది ఏంటిది? పరమం పవిత్రం అంటే ఏంటిది? చాలా పరమం పవిత్రమైనటువంటిది. పరమాత్మని తెలుసుకోవడానికి ఇది ఉపయోగమవుతుంది. ఎందుకంటే అది విద్య చదువుకోవడం అంటే ఏంటండి? ఏది ఎండ్ ఉందో అసలు ఈ దీనికి మూలం ఎవరో ఏంటో అతనిని తెలుసుకోవడం, అతను ఎవరు, అవునా కదా? ఇప్పుడు మనం ఒక వంటకం ఉంది, తింటాము. తింటున్నప్పుడు ఏమనిపిస్తుంది మనకు? అబ్బాయి ఇది ఎవరు చేశారు అనిపిస్తుంది, అవునా? తర్వాత ఏమనిపిస్తుంది? సహాయం చేసిన వాళ్ళు ఉంటారు, తీసుకొచ్చిన వాళ్ళు ఉంటారు, ఎవరెవరో ఉంటారు. కానీ ఫైనల్గా మనం ఎవరిని అడుగుతాము?
ఎవరు చేశారని అడుగుతాం.
ఎవరు చేశారండి అంటాం, అవునా? అంటే ఎవరిని అడిగాము మనము? దానికి ఆదిగా ఉన్న వాళ్ళని అడిగాము. అంటే ఆది నుంచి అంతం వరకు ఉన్న వాళ్ళు, అంటే ఆ రుచిని తీసుకొచ్చిన వాళ్ళని అడిగినాము, అవునా? ఎవరు చేశారు అన్నామే కానీ ఈ వస్తువులు ఎవరు తీసుకొచ్చారు, ఈ ఐడియా ఎవరిచ్చారు కదా, దేని తర్వాత ఏమేశారు, ఇవన్నీ ఏం అడగలేదు. ఈ వంటకాన్ని ఎవరు చేశారని అడిగినాం, అవునా? ఎక్కడ పండించారు ఇవంతా ఏం అడగలేదు, ఎవరు చేశారు, అవునా? అంటే ఇప్పుడు మన జన్మకి కారణం ఎవరు? మనమే. కాకపోతే మనం మనం పుట్టలేం కదా. సో మనకి ఎవరో ఒకరు పుట్టించాలి, శరీరాన్ని ఇవ్వాలి. ఎవరున్నారు మరి?
భగవాన్.
భగవంతుడు. సో అతన్ని మనము అడగాలి అన్నమాట. అర్థమవుతుందా? అతను పరమం పవిత్రం, పవిత్రం పావనం. ఓకే. ప్రజాపతేహే, ప్రజాపతేహే, పతేహే అంటున్నాం ఇక్కడ. ప్రజలకు, ప్రజలకు పతి, అధిపతి అన్నమాట. పతి అంటే ఎవరండి? పతుల్ర రక్షణే, రక్షణే రక్షాధాతు అన్నమాట.
పతి
రక్షించేవాడు పతి. ఓకే. పతి అంటే భర్త అని కాదు. మరి భర్త అంటే ఏంటిది?
భరించేవాడు.
భరించేవాడు. ఇక్కడ పతి అంటే కూడా భరించేవాడే, రక్షించేవాడు, భరించేవాడు కదా. భరిస్తూ రక్షిస్తున్నాడు మనందరినీ, అవునా? సో అలా అన్నమాట. అంటే భర్త అంటే పెళ్ళి అయితేనే భర్త అంటారు, అలా కాదు అది కదా. సో భరించేవాడు ఎవరైతే వాళ్ళు భర్త అన్నమాట కదా. భారాన్ని మోసేవాడు భర్త. ఓకే.
ఇప్పుడు కూడా మా భర్త భార్యను మోస్తున్నాడు, గృహ భార్యాన్ని మోస్తాడు కదా.
గృహ భార్యాన్ని మోస్తున్నాడు కాబట్టి భర్త. మళ్ళీ పతి అంటే?
పతి అంటే రక్షించేవాడు.
రక్షించేవాడు. అర్థమవుతుందా? పతి అంటే కూడా భర్త అని అర్థము. కానీ ఇక్కడ ఈ అర్థాలలో మళ్ళీ అందరినీ రక్షించేవాడు అనమాట కదా. రాజుని ఏమంటాము? పతి అంటాము. రాజ్యాధిపతి అంటాము, రాజ్యానికి అధిపతి అంటాము, అవునా? సో అలా అనమాట. అంటే ఈ పతి అనేది రక్షించే అర్థములో పతిల్రి రక్షణే, పతిల్రి రక్షణే అనే ధాతువు అనమాట. అయితే ప్రజాపతి అయినటువంటి పరమేశ్వరునిచే పతేహే ఏ విభక్తిలో ఉన్నది? తృతీయ విభక్తి బహువచనం. అవునా? అంతేనా?
పతేహే షష్ఠీ విభక్తి కదా.
సో అతని వలన అన్నమాట. అతని యొక్క కదా, అతనికి.
పతిః.
పతి అనే శబ్దం ఎలా వస్తుంది? పతేహేలా?
పతిః.
పతిః పతి పతయః పతిం పతి పతీన్ కదా. తర్వాత ఏమొస్తుంది అది విభక్తిలో? అతని చేత అంటున్నాం ఇక్కడ. చేత అని అంటున్నాం కాబట్టి తృతీయలో వచ్చిందా?
వచ్చింది.
తృతీయలో వచ్చింది.
పత్య. పత్య.
పత్యా ఉందా? పత్యా వస్తుంది, కరెక్ట్.
పత్య పతిభ్యాం పతిభిః.
పత్యాకి రెండు ఉంటాయి అక్కడ, రెండు రూపాలు ఉంటాయి. ఇంకోటి ఏముంది?
ఒకటే ఉందమ్మా.
రెండు ఉండాలి. ఇకారానికి రెండు వస్తాయి అన్నమాట. రెండు రెండు రూపాయలు వస్తాయి. ఒకటే ఉందా?
బేసిక్ లో ఒకటే ఇస్తారు.
బేసిక్ లో ఇస్తారు. దానికి రెండవ రూపం అది అనుకుంటా. పతి. ఇక్కడ మతి పతి. సో ఒకటే ఉంది. పతి పతేహే పంచమిలో వచ్చింది కదా, పంచమిలో వచ్చింది. పంచమిలో షష్ఠిలో వస్తుంది.
పత్యుః మధ్య ద్వితీయ విభక్తి పత్యోః.
ఇదేంటంటే కొన్ని తెలుసు కదా మీకు, ఏంటిది రూపము వేరైతుంటది. అంటే తృతీయాది పంచమిలో తీసుకుండము అట్లా జరుగుతుంటుంది కదా, అర్థమైందా? సో అలా వచ్చింది కారకాలను బట్టి. అయితే యత్ యత్ సహజం, ఏదైతే సహజంగా ఉంటుందో. పురస్తాత్, పురస్తాత్ అంటే పూర్వకాలం నుంచి అన్ని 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 కాలాలు అంటే పురహ, పురహ అంటే ముందు నుంచి అన్నమాట, ముందు నుంచి ఉన్నటువంటిది. ఓకే. తర్వాత ఆయుష్యం, దీర్ఘ జీవనమునకు హితము చేకూర్చేటువంటిది. అగ్ర్యం ముఖ్యం, ముఖ్యంగా ఉన్నటువంటి, శుభ్రం నిర్మలమైంది, దానిని నేను ప్రతిముంజ ధరిస్తున్నాను.
ఓకే. యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతము బలం బలదాయకము, తేజ తేజోమయము, అస్తు అగుగాక. యజ్ఞోపవీతమసి, అసి అంటే ఏంటిది? మనం తీసుకోవడం, వేసుకోవడము, అవునా? గ్రహించడము. అసి ఉన్నాను, ఉన్నాను అన్నమాట. ఇక్కడ అసి అంటే ఉన్నాను. యజ్ఞోపవీతమును యజ్ఞస్యత్వ అంటే దానిని యజ్ఞ సఫలమునకు గ్రహించి ఉన్నాను. యజ్ఞోపవీతాన్ని ఎందుకోసం గ్రహిస్తున్నాను? ఆ ఫలసిద్ధి కోసం, ఆ కార్యం కోసం చేస్తున్నా కదా. యజ్ఞోపవీతేన, యజ్ఞోపవీతేన యజ్ఞోపవీతము చేత ఉపనహ్యామి బద్ధుడను అగుచున్నాను. అంటే ఏంటి? ఒక దీక్ష తీసుకుంటున్నాను. అర్థమవుతుందా? ఒక దీక్షతో చేస్తున్నాను నేను అది. యజ్ఞోపవీతము ఖండితమైనప్పుడు ఇదే విధంగా ఆచమనము అంగస్పర్శ చేసి నూతన యజ్ఞోపవీతాన్ని ధరించాలి. అర్థమైందా? ఇప్పుడు ఫస్ట్ యజ్ఞోపవీతం అనే పేరు వచ్చింది. దాని నుంచి మళ్ళీ ఏమైంది? ఇంకో పేరు వచ్చింది. జీవితాంతం ఉంచుకునే దానికి ఏమన్నాము? ఉపనయనము. అర్థమైందా? ఇప్పుడు దానికి ఉపనయనం అనే దానికి రెండు పేర్లు ఉన్నాయి ఇప్పుడు, యజ్ఞోపవీతం అని, ఉపనయనం అని. అర్థమైందా? ఆ యజ్ఞోపవీతమే ఉపనయనమైంది. మళ్ళీ ఇప్పుడు యజ్ఞోపవీతమే ఉంది పేరు అలాగే. ఎప్పుడు తీసేయాలి అనుకున్నప్పుడు జస్ట్ ఆ కార్యం కోసమే చేసుకొని తీసేసేది యజ్ఞోపవీతం. అర్థమైందండి?
దీన్ని ఉపనయన యజ్ఞోపవీతం అంటారు. అయితే రెండు కలిపి చెప్పచ్చు అంతే కదా?
అంతే, యజ్ఞోపవీత ఉపనయనం. ఓకే, అర్థమైందా? ఉపనయనము అనేది విద్యను నేర్చుకోవడానికి చిహ్నము. తర్వాత యజ్ఞోపవీతం అనేది ఆ కార్యము సమాప్తి అయ్యేంత వరకే. ఓకే, అది. సరే అండి.
అయిపోయింది కదా టైం?
టైం ఉంది.